హాయ్ అండి, welcome to smart housewife. అమ్మవారు దేవీ నవరాత్రుల్లో మనకి రోజుకొక అలంకారంలో దర్శనమిస్తారు కదండి. ఆరవ రోజు అమ్మవారు ఏ అలంకారంలో దర్శనమిస్తారు, అలాగే ఎలాంటి నైవేద్యాలు సమర్పించాలి, ఎలాంటి రంగు చీర అలంకరిస్తారు, ఏ పువ్వులతో అమ్మవారికి పూజ చేయాలి, ఏ స్తోత్రములు చదవాలి, ఎలాంటి దానాలు చేస్తే ఎలాంటి ఫలితం వస్తుంది అనేది ఈ వీడియోలో చూసేయండి. తేదీ 8/10/2024 మంగళవారం, తిథి షష్ఠీ తిథి, నక్షత్రం జ్యేష్ఠ నక్షత్రం. ఆరవ రోజు అమ్మవారు మనకి శ్రీ మహాలక్ష్మీదేవి రూపంలో దర్శనమిస్తారండి. ఈరోజు అలంకారం శ్రీ మహాలక్ష్మీదేవి, చీర రంగు గులాబీ రంగుతో అలంకరిస్తారు. పూలు సువాసన కలిగిన గులాబీ, తామరలు, కలువలతో పూజించాలండి. అలాగే నైవేద్యం పూర్ణం బూరెలు, క్షీరాన్నం, శనగలతో చేసిన ఏ ప్రసాదమైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అమ్మవారికి శనగలు అంటే చాలా ఇష్టం అండి, అందుకనే శనగలతో చేసిన ఏ ప్రసాదమైనా అమ్మవారికి సమర్పించవచ్చు. అలాగే స్తోత్రములు, లక్ష్మీ అష్టోత్తరాలు, లక్ష్మీ అష్టకం, కుంకుమార్చన లేదా శ్రీ మహాలక్ష్మీ నమః అనే నామాన్ని జపించడం వల్ల చాలా మంచి ఫలితాలు ఉంటాయండి. దానములు నగదు, చిట్టి గవ్వలు, చిట్టి గాజులు దానం ఇవ్వచ్చండి. ఈ దానం వలన అష్టైశ్వర్యాలు కలుగుతాయి. లక్ష్మీదేవి రూపంలో మనం అమ్మవారిని పూజిద్దాం. శ్రీమాత్రే నమః. Thank you for watching.